Shakthi media ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ విక్రమ్. ఫ్రెండ్స్, వెనకాల మనం ఆల్రెడీ థంబ్నెయిల్లో పెట్టాము, ప్లస్ వెనకాల కూడా డిస్ప్లే చేశాము. కవిత 2nd ఇన్నింగ్స్ వచ్చేసరికి ఎవరికి డేంజర్? నిజంగా కవిత గారి మీద ఈ టాపిక్ ఎందుకు వస్తుందంటే, మనం గత 1.5 మంత్ నుంచి చూస్తుంటే కవిత గారు వచ్చేసరికి హైపర్ యాక్టివ్గా పాలిటిక్స్ చేస్తున్నారు. అంటే పబ్లిక్ని అడ్రస్ చేస్తున్నారు. ఎందుకంటే వారసరికి ప్రజాబాట అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఒక డిజైన్ చేసుకొని నియోజకవర్గ కేంద్రాల్లో తను పర్యటించడం జరుగుతుంది. అక్కడున్న సమస్యల్ని అడ్రస్ చేయడం జరుగుతుంది. అండ్ వారి ఏదైతే డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, లేకుంటే వారు వ్యవహరిస్తున్న తీరు కానివ్వండి, సోషల్ మీడియా క్యాంపెయినింగే కానివ్వండి, చాలా హైప్గా వెళ్తుందనేసి మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ కవిత గారిది ఇప్పుడు ఎలా వెళ్తున్నారంటే, ఒక లీడర్ వెళ్తున్నారు కానీ టీం వర్క్. ఇప్పుడు వారు నియోజకవర్గానికి వెళ్తున్నారు, ఓకే, కవిత గారు వెళ్తున్నారు, ప్రతి ఒక్క నియోజకవర్గానికి వెళ్తున్నారు. కానీ అక్కడ నాయకుడు ఎప్పుడైనా నాయకుల్ని తయారు చేస్తేనే అక్కడ టీం బిల్డ్ అవుతుంది. కానీ ఇక్కడ కవిత గారు వచ్చేసరికి ఓన్లీ సింగిల్ ఫేస్గా వెళ్తున్నారు. ఈ సింగిల్ ఫేస్ వెళ్ళడం వల్ల నెక్స్ట్ నియోజకవర్గాల్లో ఒక కవిత గారు వచ్చేసరికి ఒకటే నియోజకవర్గం లేకుంటే రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయగలరు. కానీ ఇప్పుడు కవిత గారు చేసే తప్పేందంటే, వారు అన్నీ బాగుంది, వారు ప్రజల్ని అడ్రస్ చేయడం బాగుంది, దాని తర్వాత వారు వచ్చేసరికి వారి కట్టు, వారి వేషధారణ అవన్నీ చేంజ్ చేయడం జరిగింది, సోషల్ మీడియా క్యాంపెయిన్ కూడా జరిగింది. కానీ ఇది సింగిల్ అభ్యర్థికి ఏదైతే జరుగుతుందో అదే ప్రోగా జరుగుతుంది. కానీ ఒకవేళ ఇక్కడ టీం బిల్డప్ చేసుకోవాలనుకుంటే నాయకుల్ని తాను తయారు చేయాలి. ఇప్పుడు మనం ఉద్యమ నాయకుడు KCR గారి పార్టీ చూసాం, దాంట్లో అదే నాయకులు ఉన్నారు. ఇప్పుడు మొన్న వచ్చిన Revanth Reddy గారి దాంట్లో చూసాం, మళ్ళీ అదే నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఫిలిం స్టార్ పార్టీ ఎన్టీఆర్ గారి పార్టీలో చూసినాం, అక్కడ వారు అదే నాయకులు ఉన్నారు. దాని తర్వాత చిరంజీవి గారిని చూసాం, దాంట్లో కూడా కొంతమంది నాయకులు వచ్చారు, దాని తర్వాత వెళ్ళిపోయారు. సో ఇక్కడ పార్టీ లీడర్ ఫేస్ చేంజ్ చేస్తుంది, కానీ ఇక్కడ టీం ఏదైతే ఉందో ఆ పాత టీమే రన్ అవుతుంది. సో ఇప్పుడు కవిత గారు నాయకుల్ని చేంజ్ చేసుకుంటూ, అంటే ఈ కొత్త ఫేజెస్ అనేది ఇప్పుడు యూత్లో ఉన్న ఏదైతే మన తెలంగాణ జాగృతి ఏదైతే ఉందో ఆ తెలంగాణ జాగృతి నుంచి లీడర్స్ని ఎలివేట్ చేస్తే తప్ప వీరు ఇక్కడ సస్టైన్ కాలేరని చెప్పేసి ఒక సమాచారం. ఎందుకంటే మిత్రులారా, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ధోని ఉంటాడు, దాని తర్వాత గంభీర్ ఉంటాడు, రాహుల్ ద్రావిడ్ ఉంటారు, అండ్ రోహిత్ శర్మ ఉంటారు, మనకి కోహ్లీ ఉన్నారు, అండ్ మనకి బుమ్రా ఉన్నాడు, వీళ్ళందరూ. ఇప్పుడు ధోని మొత్తం సెంచరీ కొట్టేసి, విరాట్ కోహ్లీ సెంచరీస్ కొట్టేసి, సేవ మనకి గంభీర్ వీళ్ళందరూ మంచి బ్యాట్స్మెన్సే మనకు ఉన్నారు అనుకోండి, బౌలింగ్ యూనిట్లో లేకపోతే మనం విన్ అవ్వగలమా?
చెప్పండి. సో ఇక్కడ టీమ్ బిల్డింగ్ అనేది కవిత గారు చేయట్లేదు అనేసి ఒక పొలిటికల్ క్రిటిక్గా మనం చెప్తున్నాం. ఇక్కడ టీమ్ బిల్డ్ అయితే కవిత గారు is the next force to the Telangana అని చెప్పేసి ఒక వ్యాలిడేట్ పాయింట్గా మనం చెప్తున్నాం ఈ వీడియోలో. నిజంగా కవిత గారు అడ్రస్ చేస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు గతం వచ్చేసరికి తను ప్రజల్ని అడ్రస్ చేస్తున్న తీరు ఏదైతే ఉందో, తను లిక్కర్ స్కామ్లు, ఈ స్కామ్లు, ఆ స్కామ్లు ఉన్నాయన్నీ, అవన్నీ జనాలు మర్చిపోవడం స్టార్ట్ చేస్తున్నారు మెల్లమెల్లగా. కానీ అది ఇప్పుడు కవిత గారు చేసేది ప్రత్యామ్నాయంగా ఒక రాజకీయంలో ఒక కొత్త ఫేజ్గా వద్దామని చెప్పుకుంటే సింగిల్ ఫేజ్గా మోటోలో అయితే మళ్ళీ ఇక్కడ తెలంగాణ జాగృతిలో పనిచేస్తున్న ఎవరైతే ఉద్యమ అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి తన వెంట ఉన్నారో వారు మళ్ళీ అన్యాయం జరుగుతుంది. సో ఇప్పుడు కవిత గారు సింగిల్ ఫేస్ పొలిటికల్ నడిపిస్తున్నారా, లేకుంటే అక్కడ నియోజకవర్గాల వారీగా అక్కడ నాయకుల్ని తయారు చేస్తారా అని చెప్పేసి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు నియోజకవర్గాల్లో నిజంగా టీం అనేది బిల్డప్ అయిపోతే 117 నియోజకవర్గాలకి 117 నియోజకవర్గాల్లో టీం మెంబర్స్ అనేది కవిత గారికి ఉంటే ఒక ప్రామినెంట్ లీడర్ని, అంటే ప్రజల్ని అడ్రస్ చేసే లీడర్ని, వాళ్ళ జాగృతిలో ఉన్న లీడర్ని, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు యాక్టివ్గా లేరు, ఇవన్నీ ఇప్పటి నుంచి చూసుకుంటేనే రేపు అప్కమింగ్ ఎలక్షన్స్కి పనికి వస్తుంది. లేకుంటే ఏదైతే వైఎస్ఆర్ షర్మిల గారు చేసిన తప్పు ఏదైతే ఉందో సేమ్ అదే తప్పు వీరు కూడా చేయబోతున్నారు. అండ్ పబ్లిక్లో వచ్చేసరికి ఒక ఫేత్ కూడా కోల్పోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కవిత గారు వచ్చేసరికి సింగిల్ కాన్స్టిట్యున్సీ లేకుంటే రెండు కాన్స్టిట్యున్సీ మహా అయితే ఒక పార్లమెంటరీ పొజిషన్లో వెళ్ళే ఛాన్స్ ఉంది. తన వ్యక్తిగత పొలిటికల్ స్ట్రాటజీ కోసం ఇప్పుడు తెలంగాణ జాగృతి అని చెప్పేసి, తెలంగాణ పోరుబాట అని చెప్పేసి తను ఏదైతే ప్రోగ్రామ్ డిజైన్ చేశారో ఇది అన్ని నియోజకవర్గాల్లో అక్కడ టీం బిల్డప్ చేసుకుంటే తనకి ఒక ఫోర్స్ అనేది తయారై ఒక మంచి ఒక తెలంగాణలో సరికి కొత్త ఫేస్ రాజకీయం అనేది మనం చూడబోతున్నాం. అండ్ ఇక్కడ కవిత గారి మానియా ఎంతవరకు పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేయదు అనేది మనం ఫ్యూచర్ ఎలక్షన్స్లో చూడబోతున్నాం. అండ్ ఇప్పుడు కవిత గారు వచ్చేసరికి ఇప్పుడు చేస్తున్న ఈ పోరుబాట ఏదైతే ఉందో జనాల నుంచి స్పందన వస్తుంది, ఏ రకంగా స్పందన వస్తుందో అది ఫ్యూచర్ డేస్లో ఎలక్షన్ రూపంలో మనం చూడాల్సి ఉంది. అండ్ మొన్న జరిగిన జూబ్లీ ఎలక్షన్స్లో కానీ, ఈరోజు ఇప్పుడు జరగబోతున్న సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ తను ఎటువంటి తమ క్యాండిడేట్స్ని నిలబెట్టకపోవడం, అది బీ పార్టీ ఆఫ్ the బీఆర్ఎస్ఆ లేకుంటే వేరే ఏదైనా ప్రత్యామ్నాయ శక్తికి వీరు పనిచేస్తున్నారా అనేది ఒక డౌట్. సో ఇప్పుడు కవిత గారు టీం బిల్డప్ చేసుకొని వీరు ముందుకు సాగితే తప్ప ఇక్కడ కవిత గారు వచ్చేసరికి వాళ్ళకి పొలిటికల్గా మళ్ళీ జీరో అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే సింగిల్ ఫేస్ పొలిటీషియన్స్ ఎప్పుడైనా గెటిన్ అయిందనేది ఎక్కడ లేదు. సో మీరేమంటారు ఫ్రెండ్స్? టీం వర్క్తో వెళ్తే కవిత గారు చేస్తున్న ఏదైతే పోరుబాట ఉందో పబ్లిక్ని అడ్రస్ చేస్తున్నారు కాబట్టి, ఆ పబ్లిక్ సమస్యల్ని చెప్తున్నారు కాబట్టి, తన గలమై చెప్తున్నారు కాబట్టి, పబ్లిక్లో ఉన్న లీడర్ ఎలివేట్ అవుతారు కాబట్టి, వీళ్ళు అక్కడ టీం బిల్డప్ చేసుకుంటే అక్కడ ఒక ప్రత్యామ్నాయ ఒక సెకండ్ ఒక థర్డ్ ఫేస్ అనేది ఏదైతే ఇప్పుడు BRS, బీజేపీ, కాంగ్రెస్ ఎట్లా ఏదైతుందో ఒక ఫోర్త్ ప్లేస్లో తిను ఉండే ఛాన్స్ ఉందా లేదా? ఒకసారి మీరు కమెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే friends like, share and comment చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
బాబు, అది టాపిక్.